Hi friends, welcome to the LAW TELLER YouTube channel. My name is Kollu Ramanjalu, advocate, Krishna జిల్లా, చల్లపల్లి మండలం. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, భారతీయ న్యాయ సంహితలోనే చాప్టర్ 5లో సెక్షన్ 106 sub clause 1, causing death by negligence, causing death by negligence, rash and negligent మేనర్లో మరణం కలిగించటం, అలాగే అతివేగంగా వెహికల్స్ తోలటం మూలాన వాటి వల్ల సంభవించే మరణాలకు, యాక్సిడెంటల్ డెత్కు, అనుకోకుండా జరిగే మరణాలకు సెక్షన్ 106 sub clause 1 అనేది భారతీయ న్యాయ సంహితలోనే చాప్టర్ 5లో పూర్తిగా వివరించబడుతుంది. సెక్షన్ 106 sub clause 1 అనేది rash and negligent manner, rash and negligent manner వల్ల ఎదుటి వ్యక్తికి మరణానికి దారితీస్తే దాన్ని ఈ section 106 sub clause 1 అనేది పూర్తిగా వివరించడం జరుగుతుంది. ఇది ఓల్డ్ ఐపీసీలో 304A of old ఐపీసీతో సమానం ఇది. ఈ కేసుకి 5 సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుంది, అలాగే ఫైన్ ఉంటుంది. ఈ కేసు మేజిస్ట్రేట్ కోర్టులో విచారణ జరుగుతుంది. ఇది cognizable offence, non bailable offence, అలాగే నాన్ కాంపౌండబుల్ అఫెన్సు. ఇప్పుడు వచ్చిన కొన్ని కొన్ని చట్ట సవరణల ద్వారా కాంపౌండబుల్ అఫెన్స్ చేశారు రాయి అనేది. సో ఫ్రెండ్స్, ఈ యొక్క భారతీయ న్యాయ సంహితలోనే సెక్షన్ 106 sub clause 1 అనేది cause death by negligence, causing death by negligence అనమాట. ఒక వ్యక్తి నెగ్లిజెన్స్ వల్ల, ఒక వ్యక్తి యొక్క నిర్లక్ష్య ధోరణి వల్ల, ఒక వ్యక్తి యొక్క ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ మేనర్ వల్ల, ఒక వ్యక్తి యొక్క స్పీడ్ వల్ల ఎదుటి వ్యక్తికి మరణం సంభవిస్తే దాన్ని కాజింగ్ డెత్ బై నెగ్లిజెన్స్ అంటారు. ఇది భారతీయ న్యాయ సంహితలో చాప్టర్ 5లో సెక్షన్ 106 sub clause 1 వివరిస్తుంది. ఏమని? Accidental death. ఇదివరకు ఇంతకుముందు ఉన్నటువంటి ఇండియన్ పెనల్ కోడ్లో సెక్షన్ 304A అనేది యాక్సిడెంటల్ డెత్. ఆ యాక్సిడెంటల్ డెత్ అనేది ఈ యొక్క కొత్తగా వచ్చినటువంటి భారతీయ న్యాయ సంహితలోనే సెక్షన్ 106 సబ్ క్లాజ్ 1గా చూపిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క యాక్సిడెంటల్ కేసుల్లో ఈ యొక్క సెక్షను చాలా ప్రాముఖ్యత సంతరించుకుంటుంది. దీన్ని ఓల్డ్ ఐపీసీలో ఒక రకంగా, ఇప్పుడున్న కొత్తగా వచ్చినటువంటి బిఎన్ఎస్లో సెక్షను 106గా వివరించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మరో వీడియోతో మరలా కలుస్తాను. Until then, bye friends.